హలో అండి, ఎంతో జ్యూసీగా ఉండే చిట్టి చిట్టి కాజాలు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి గోధుమ పిండితో చేసిన కాజాలండి. ఎవరైనా సరే easy గా చేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం వంట సోడా, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇవి పిండికి పట్టేటట్లు నీట్గా కలుపుకొని ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సెమీ సాఫ్ట్గా కలుపుకొని దీన్ని ఒక థర్టీ మినిట్స్ మనం రెస్ట్ ఇద్దాం. ఇలా నానడం వల్ల ఏంటంటే మనకి కాజాలు అనేవి షేప్ అది బాగా వస్తుంది. నెక్స్ట్ దీనికి పాకం కోసం ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్ పంచదార, కొంచెం వాటర్ వేసుకొని పంచదారని కొంచెం పాకం రానివ్వాలి. గులాబ్ జామ్ పాకం కన్నా ఇంకొంచెం వస్తే సరిపోతుంది, ఎక్కువ తీగ పాకం అది రాకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మనకి జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆపేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిలోంచి మనం కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మనకు కావాల్సిన సైజులో బాల్ని చేసుకొని మనం చపాతీని ఈ విధంగా చేసుకోవాలి. మరీ లావుగా చేసుకోకూడదు, మరీ పలుచగా చేసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ చేసుకొని దానిపైన మనం నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. మొత్తం చపాతీ అంతా మనం అప్లై చేసుకున్న తర్వాత దీని మీద పొడి పిండిని చల్లుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గర దగ్గరగా రోల్ చేసుకోవాలి. ఇదేంటంటే మనం స్టిఫ్గా రోల్ చేసుకోవాలి, లేకపోతే మనకి లూజ్ వచ్చేస్తే ఆ లేయర్స్ అనేవి ఊడిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా మొత్తం కూడా రోల్ చేసేసుకొని లాస్ట్లో ఏంటంటే కొంచెం మనం వాటర్తో దీన్ని స్టిక్ చేసుకోవాలి, లేకపోతే ఇది ఊడిపోతుంది. ఇలా కొంచెం మనం వాటర్ పెట్టుకొని మొత్తం అదంతా స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం అలా రోల్ చేసుకొని మన ఫింగర్స్తో కొంచెం దాన్ని ప్రెస్ చేయాలి. సైడ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి మనం కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే షేప్ బాగా రావడానికి. ఆ సైడ్ పీసెస్ అనేవి కట్ చేసేసుకొని ఒక్కొక్క వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో మనం పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక్కొక్క పీస్ని తీసుకొని ఇలా కొంచెం ఫింగర్తో ప్రెస్ చేయాలి. ఇలా ప్రతిదాన్ని కూడా మనం ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిందో లేదో చూసి, ఇప్పుడు మనం ఆయిల్ అనేది కూడా మనకి బాగా హీట్ అవ్వకూడదు. ఇది ఎందుకంటే కొంచెం హీట్లోనే ఉండాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిందో లేదో చూసి దీన్ని ఒక్కొక్కటిగా అందులో వేయాలి. ఎక్కువ కూడా వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసిన వెంటనే మనం కదపకూడదు.
కాసేపటికి అవే ఫ్రై అయ్యి మనకి పైకి వస్తాయన్నమాట. ఆ తర్వాత మనం గరిటె పెట్టి కాస కాసేపు అటు ఇటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది ఎక్కువ మనం కలిపేసిన ఆ లేయర్స్ అనేవి ఊడిపోతాయి. మనకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం పక్కకు తీసేసుకోవడమే. చూడండి, మనకి ఇంత మంచి కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేసుకోవాలి. అప్పుడే మనకి పాకం అనేది నీట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పాకంలో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్న వాటిని ఉంచి తర్వాత తీసేసుకుంటే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇవేనండి మనకి నోరూరించే గోధుమ పిండి స్వీట్ షాప్ స్టైల్ చిట్టి చిట్టి కాజాలు. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎవరైనా ట్రై చేయొచ్చండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. చూడండి ఎంత జ్యూసీగా వచ్చినాయో. సేమ్ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి ఎవరికైనా. నాకు కూడా కామెంట్ చేయండి.